Welcome to the NAYANA world. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. అమ్మ వాళ్ళ ఇంట్లో చూడండి ఎన్ని రకాల పూల చెట్లు ఉన్నాయో. మల్లెపూలు, మందారము, మల్లెపూలు కోస్తున్నాను. మా చెల్లి ఎంగ్ ఎంగేజ్మెంట్ అప్పుడు మా అమ్మ ఫోర్ ఫైవ్ డేస్ నుంచే ముందు నుంచే ఫ్లవర్స్ అన్ని కోసి ఒక బాక్స్లో దాచిపెట్టింది. తమ్ముడు కూడా తీసుకొచ్చాడు. కానీ ఇక మేము వెళ్తున్నాం అనేసి పిల్లలకి, నాకు, అమ్మకి ఎన్నున్నా తక్ తక్కువే అన్నట్టు ఇలా ఫ్లవర్స్ అన్నీ ముందు నుంచే దాచిపెట్టింది. పూలన్నీ కోస్తున్నాను, కనకాంబరాలు చూడండి. అన్ని ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అంటే చాలా ఉంటాయి కదా, అన్ని ఫ్లవర్స్ కోసేసి మంచిగా చున్నీలో పెట్టేసుకుంటున్నాను. పెద్ద పాప వీడియో తీస్తుంది చూడండి. కనకాంబరాలు ఎన్ని ఉన్నాయో, చాలా ఫ్లవర్స్ వచ్చినాయి ఫోర్ డేస్వి. ఇన్ని ఫ్లవర్స్ అన్నీ తీసేసి మొత్తము చక్కగా అల్లేసి చెల్లి ఎంగేజ్మెంట్కి చాలా ఫ్లవర్స్ పెట్టుకుందాం అన్నట్టు తీసేస్తున్నాను. చూడండి ఎన్ని ఉన్నాయో అమ్మ ఉంచిన ఫ్లవర్స్. నేను చెప్పాను కదా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఉంచుతుందని. ఆ ఫ్లవర్స్ అన్నీ ఫ్రిడ్జ్లో అవన్నీ జాగ్రత్తగా ఇదిగోండి అల్లుతున్నాను. అల్లేసి ఎంగేజ్మెంట్ రోజు పెట్టుకుందామనేసి. రేపే ఎంగేజ్మెంట్ అనగా ముందు రోజు వీడియో అనమాట ఇది. అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయింది. అలాగే ఈ ఫ్లవర్స్ అన్నీ అల్లేసి మొత్తానికి చాలా చాలా అయ్యాయి. ఎన్ని మూరలు అంటే ఆరు మూరలు అయినాయి. ఆ ఆరు మూరల పూలు ఉట్టి కనకాంబరాలు చూడండి, కొన్ని కనకాంబరాలు ఉన్నాయి. ఇవి అన్నీ కలిపి అన్నీ కలిపేసి వేరే వేరే అల్లేసాను అన్నమాట. కనకాంబరాలు చూడండి, కనకాంబరాలు కొన్ని వాడైపోయినాయి. ఇదేమో మా ఇల్లు, అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి వచ్చిన ఇంకా తీసిన వీడియో. ఈరోజు గాలివాన వస్తుంది, ముందే మొత్తం సో గాలి బాగా వస్తుందన్నమాట. అయితే డాబా మీదకి వెళ్ళి వీడియో తీశాను. ఇది చూడండి, చెట్లంతా గ్రీనరీగానే ఉంటాయి. చూడండి ఎంత గాలి వస్తుందో, ఎంత పెద్ద గాలి వస్తుంది. పిల్లలు కూడా డాబా మీద కాసేపు ఉన్న, ఇప్పుడు టైం టూ థర్టీ అవుతుంది చూడండి. మాకు ఇక్కడ సన్నజాజి తీగ ఉంది. మొన్ననే మొత్తం క్లీన్ చేశాను నేను ఇక్కడ. కానీ ఫ్లవర్స్ తెంపకపోవడం వల్ల ఆ ఫ్లవర్స్ అన్నీ కింద రాలిపోయి మొత్తము కొంచెము ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఎన్ని పూలు అసలు తెంపితే రోజుకి నాలుగైదు మూరల కన్నా తక్కువ వెళ్ళవు. కానీ ఈవినింగ్ టైంలో ఇక కుదరక పైకి వెళ్ళలేక చూడండి ఎన్ని వాడిపోయి ఉన్నాయో. ఇలా వెల్ ఇంట్లోనే ఉంచు ఉండిపోతున్నాను అనమాట. అలా ఇన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ అన్నీ కొన్ని తెంపి రేపు పిల్లలకి పెడదామన్నట్టు కొన్ని తీస్తున్నాను అనమాట. ఈ మొక్కను మీరు సన్నజాజి ఫ్లవర్స్ అని అంటారా? చూడండి, సన్నజాజి తీగిది చూడండి. కొన్ని ఫ్లవర్స్ తీస్తున్నాను. ఆఫ్టర్నూన్ టూ థర్టీ అవుతుంది, కానీ వాతావరణం చూస్తే ఫైవ్ థర్టీ అవుతున్నట్టుంది. చల్లగా ఉందనేసి కాసేపు పిల్లలు ఆడుకుంటారన్నట్టు పైకి తీసుకెళ్ళాను. గాలి కూడా ఇంట్లో కూడా ఎంతసేపు అని ఉంటామో, ఉక్కపోస్తుంది మొత్తము. ఎండలు బాగున్నాయి కదా, అందుకనే చల్లగాలి వచ్చేసరికి కాసేపు పిల్లల్ని బయటికి తీసుకెళ్ళినట్టు ఉంటుంది అనేసి డాబా మీదకి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి కొన్ని ఫ్లవర్స్ తీస్తున్నాను, సన్నజాజి ఫ్లవర్స్ తీసినాక ఇక చూడండి ఎలా వస్తుందో చల్ల గాలి. ఎల్లో అలర్ట్ అనేసి అన్నారు కదా, చూడండి చెట్లన్నీ ఎలా ఊగుతున్నాయో, ఎంత గాలి వస్తుందో అసలు కదా. ఇక్కడ మేముండే ప్లేస్లో గ్రీన్గానే ఉంటాయి కానీ చుట్టూ అన్ని బిల్డింగ్సే. ఇగో చూడండి, ఇటు చూసారా విమానం అనేసి చిన్నప్పుడు ఆడుకునేటోళ్ళం మనము. ఇది విమానము చూసారా? ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? చూస్తే కామెంట్ చేయండి. నా చిన్నప్పుడు అయితే బాగా ఆడుకునేటోళ్ళం వీట తూనీగలతో మంచిగా ఆడుకునేటోళ్ళం పట్టుకొని బటర్ఫ్లైస్తో. కానీ ఇప్పుడు చిన్నపిల్లలకి ఇవంటేనే తెలీదు. పిల్లలకి చూపించాను, ఏంటమ్మా ఏంటమ్మా అనేసి అడుగుతున్నారు. ఎక్కడుంది కనిపించట్లేదు అనేసి అంటున్నారు. అందుకే వేలు పెట్టి దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. చూడండి విమానం, మీకు గుర్తుందా ఫ్రెండ్స్ ఇది? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.